అనంతపురంలో భారీ ఎత్తున ఈరోజు నూర్ బాషా ఫంక్షన్ హాల్లో ఈరోజు మైనార్టీల సభ నిర్వహించారు. ఎందుకంటే ఈ మైనార్టీలు ఈరోజు సున్నీ తబ్లీక్ అదేవిధంగా ఉలామాలు కలిసి ఈరోజు ఈ సభను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు భారీ ఎత్తున దాదాపు వెయ్యి మంది ఇక్కడ రావడం జరిగింది. ఈ సభ ఎందుకు నిర్వహిస్తున్నారు అనే అనేక విషయాలు ఈరోజు తెలుసుకుందాము. ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి అలీ గారు మనతో పాటు ఉన్నారు. వారితో అనేక విషయాలు తెలుసుకుందాం. చెప్పండి నా, ఇప్పుడు ఈ సమావేశం ఎందుకు నిర్వహిస్తున్నారు, ఈ ముఖ్య ఉద్దేశం ఏంటి, అసలు ఈ కార్యాచరణ ఎందుకు చేస్తూ ఉన్నారు?
ఈరోజు ఇంతమంది జనాలు వచ్చి ముస్లిమ్స్ మైనార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అందరూ రావడానికి కారణము వల్మాలు అంటే, అందులో వల్మా అంటే ఇది ఇదివరకు ఏది మనము రా దీ వీటి కోసం రావ రావడం లేదనమాట. దేనికోసము రాజకీయాలు గిజకీయాలు కాదు, వాళ్ళకి ఏం పట్టించుకునే వాళ్ళు కాదు. ఒక మైనార్టీ గురించి, మైనార్టీకి మనకు సొసైటీలో ఇది లేదు ఇంతవరకు అనే ఉద్దేశంతో వల్మాలు వచ్చినారు. ఒక్కొక్క వల్మా వచ్చేసి థౌజండ్ మెంబర్స్గా ఒక వల్మాకు సమానం మనలో. ఎందుకంటే మసీదులో ఒక వల్మా ఒక్కసారి చెప్పినారంటే రాజకీయ నాయకులు ఏం చెప్పినా వినరు, కానీ వల్మా చెప్పినారంటే మా మైనార్టీస్కు అంత ముఖ్యులు వాళ్ళు. అలాంటి వాళ్ళే వెయ్యి మంది వచ్చారు ఇప్పుడు ఈరోజు. అంటే లెక్కేసుకోండి వాళ్ళ ప్రభావం ఎలా ఉంటుందనేది మీరే అర్థం అర్థం చేసుకోండి. ఏ మసీద్ అయినా కానీ ఎవరైనా కానీ ఎవరి మాట అయినా కానీ మనం జవదాడతారేమో కానీ వల్వా వల్మా వాళ్ళ మాటలు మాత్రం ఎవరు జవదాటరు, వాళ్ళ ఆదేశాలు ఖచ్చితంగా పాటిస్తారు. ఈ రకంగా మనం వీళ్ళు కలిసినారంటే వీళ్ళ ఉద్దేశం మెయిన్ వాళ్ళ ఉద్దేశం ఏమంటే మైనార్టీలకు ఒక్క స్థానం మనకు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఒక్కసారి అనంతపూర్కు రావాలి. గత నలభై యాభై ఏళ్ళ నుంచి ఎప్పుడు వచ్చిన చరిత్ర దాఖలాలే లేవు. ఇన్నాళ్ళు అయితే ఓపిక పట్టాము, ఇప్పుడు ఒకసారి ఇవ్వండి అనే ఉద్దేశం పార్టీలకు అతీతంగా ఈ పార్టీలు కానీ చెప్పేసి ఏది అడగడం లేదు. మైనార్టీలు అడుగుతుండేది ఏమంటే వాళ్ళకు ఒక స్థానం కల్పించాలి, మనకు మైనార్టీలకు ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇవ్వాలి. మాకు ఒక అనంతపూర్లో డెబ్బై ఓట్లు, డెబ్బై నుంచి ఎనభై వరకు ఎనభై వేల వరకు ఓట్లు ఉన్న వాళ్ళకు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నారు. ఇన్నాళ్ళు మేము అన్ని పార్టీలకు అందరికీ సహాయం చేసినాం, ఎస్సీలు కానీ ఎస్సీలు కానీ ఎంపీ మైనా వీళ్ళకి కానీ అందరికీ చేసినాం మేము. కానీ మేము చేసిన ఓట్లు వాళ్ళంతా తీసుకున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు ప్రజలైతే మనకు ఇవ్వడానికి వాళ్ళు మా హెల్ప్ చేయడానికి వాళ్ళు ఓకే. ఈ రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే వాళ్ళ లెక్కల ప్రకారంగా వాళ్ళ క్యాలిక్యులేషన్ మ్యాలిక్యులేషన్ చేసేసి మైనార్టీలకు రాకోకుండా చేస్తున్నారు. వాళ్ళు ఏమంటే టీడీపీ అది అంటది, వైఎస్ఆర్ ఇది అంటది, ఇంకో కమ్యూనిస్ట్ పార్టీ ఇంకోటి అంటది. వాళ్ళ క్యాలిక్యులేషన్ల ప్రకారంగా కాదు ఇది. ఇప్పుడు అన్ని పార్టీలకు ఒక చెంపపెట్టుగా చెప్తున్నాం మేము. చెంపపెట్టుగా ఎందుకు చెప్తున్నామంటే వల్మాలు ఒకటైనారు, సాహిబులు మామూలు మైనార్టీలు ఒకటైతే అది వేరే, వల్మాలు ఎక్కువ ఎక్కువ ఒకటైనారు కాబట్టి ఒక వల్మా వచ్చేసి థౌజండ్ మెంబర్స్కు సమానము చెప్తున్నా. ఖురాన్ పెట్టుకుని వాళ్ళు చెప్పిన మాటకు ఎవరు జవదాటరు. ఇది మనసులో పెట్టుకుని ఏ పార్టీ అయినా కానీ మైనారిటీకి మీరు ఇచ్చినారా సీటు, మేము సా ఏ పార్టీ అయినా కానీ మేము అందరూ కలిసికట్టుగా చేస్తాం. మాలో ఎన్నెన్న గొల్ల ఇవి భేదభావాలు ఉన్నాయి, అవన్నీ పక్కన పెడతాం. వల్మా మాటగా మేము ఖచ్చితంగా ఇచ్చేస్తాం. శిర వంచి శిరస్సు వంచి మేము వాళ్ళకు ఏదైనా కానీ మేము చేయగలము. అందుకని మాలో మా ఇంటి సొంత ఇంటిలో ఉన్న తగాదా అయినా కూడా కానీ పర్వాలేదు, సొంత ఇంటిలో తగాదా ఉన్నా కానీ భార్య భర్తలు కొట్లాట ఉన్నా కానీ వల్మా చెప్పినారంటే మాట వింటాం. అలాంటప్పుడు మేము సొసైటీ కోసం వాళ్ళు చెప్తున్నారు, ఈరోజు ఎప్పుడు రాని వాళ్ళు ఈరోజు వల్మాలు వచ్చినారు కాబట్టి వాళ్ళ మాట మేము వింటాం. ఇది దీన్ని ఎవరైనా ఏ పార్టీ అయినా కానీ మనసులో పెట్టుకొని బుద్ధిగా మా మనకు ఇస్తే మాకు ఇస్తే మేము వాళ్ళ గంట ప్రతంగా మాకు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు కూడా, మైనార్టీ ఒకటే కాదు ఎస్సీ ఎస్టీలు కూడా అందరూ ప్రజలందరూ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. కానీ ఈ రాజకీయ నాయకులు వీళ్ళ క్యాలిక్యులేషన్ అన్నమాట, మ్యానిపులేషన్ చేయడము, వీళ్ళ రానికుండా తొక్కుతున్నారు. ఆ తొక్కడం ఈసారి ఎవరి చేత కాదు. అనంతపూర్లో వేరే ఎవరికి ఇచ్చినా కూడా తొక్కేస్తాం, మేమే తొక్కేస్తాం. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.
చూశారు కదండి, ముఖ్యంగా ఈరోజు ఈరోజు అన్ని వర్గాల నుంచి కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ముస్లిం సోదరులందరూ కూడా ఏకమైనారు. అదేవిధంగా ఈరోజు ఖచ్చితంగా మైనార్టీలు సీట్ కేటాయించని డిమాండు చెబుతా ఉన్నారు. చూస్తూనే ఉండండి D three news Anantapuram.